రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం పూలపాలలు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రోటోకాల్ను విస్మరించిన అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ ఇటీవల ఈఎస్ఐ ఆసుపత్రి స్థలం పరిశీలనకు వచ్చిన సమయంలో కూడా ఎంపీకి ప్రోటోకాల్ ఇవ్వలేదు స్థల పరిశీలనకు వచ్చిన సమయంలో ఎలాంటి ఏర్పాట్లను చేయలేదు పదే పదే ఎంపీ విషయంలో అధికారులు ప్రోటోకాల్ను ఎందుకు తప్పుకుంటారో ప్రజలకు సమాధానం చెప్పాలి ఇకపై వంశీకృష్ణుడు చిన్నచూపు చూస్తే సహించేది లేదు కాకా వెంకటస్వామి కుటుంబం పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని ప్రజలకు ఎదలేని సేవలు అందించారు దళిత ఎంపీ పట్ల వివక్ష చూపుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో తిప్పారపు మధు జావేద్ ముచ్చకుర్తి మహేష్ శ్రావణ్ సుతారి శేఖర్ రౌత శ్రీకాంత్ సర్దార్ అల్తాఫ్ వినోద్ రవి రాజు మెహబూబ్ దినేష్ ప్రింటు చింతల శ్రీనివాస్ విజయ్ రాజు చరణ్ తదితరులు పాల్గొన్నారు Oh! సందర్శనకు వచ్చిన ఎంపీ వంశీకృష్ణ గారి సందర్శన సందర్భంగా ఇక్కడున్న స్థానిక అధికారులు ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా దళిత ఎంపీ అని చులుకలు చూస్తూ అసలు ప్రోటోకాల్ విషయంలో ఎలాంటిది కూడా ముందుకు అడుగు వేయకున్నటువంటి అధికారులు ఇక్కడ ఉండడం చాలా దుర్పయోగం ఇక్కడ మీరు చదువుకున్నటువంటి చదువుకు ఒక విలువ అనేది లేకుండా మీచి మీరే దాన్ని తొంగులో దొక్కుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ తీసుకురావడానికి అనేక కృషి చేయడం జరిగింది ఈ ప్రాంతంలో కార్మిక క్షేత్రం ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీపీసీ కానివ్వండి అండి ఆర్ఎఫ్సిఎల్ కానీ బసనరు ఫ్యాక్టరీ కానీ సింగేరేణి సంస్థకు సంబంధించిన చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నట్టు కాంట్రాక్ట్ క్యాజువల్ లేబర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఈ గ్రామగుండం నియోజకవర్గం అలాంటి దగ్గరికి ఒక పెద్ద వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికి ఎంతో కృషి చేసినటువంటి ఎంపీ గారికి అవమానం జరిగేలా చేసినటువంటి ఇక్కడ స్థానిక అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అంతేకాకుండా ఈ ప్రాంతానికి స్వర్గీయ కాకా వెంకటస్వామి గారు ఎంతో ఎన్నో విధాలు కృషి చేసినటువంటి ఈ ప్రాంతానికి కార్మిక క్షేత్రానికి ఉన్నటువంటి ప్రజలకు ఎంతో చాలా మేలు చేసినటువంటి నాయకులు ఇక్కడ మచ్చలేనటువంటి కుటుంబం కాకా కుటుంబం ఎన్నో విధాలుగా ఎంతోగా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అప్పుడున్నటువంటి రాజకీయ పరిణామలో చూసుకుంటే ఈ ప్రాంతానికి అనేక మంది ఉన్నా కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకున్నడం జరిగింది అప్పుడున్న ప్రాంతంలో అప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ప్రోటోకాల్ సంబంధించి స్థానిక దళిత ఎంపీ అని చూసి అసలు ప్రోటోకాలే దీన్ని విస్మరిస్తున్నారంటే ఇక్కడ ఉన్న అధికారుల తీరును ఎలా అనుకోవాలో అర్థం కావడం లేదు ఒక్కసారి అంటే పొరపాటు అయిపోతుంది కాకపోతే పదే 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 ఈ దళిత ఎంపీ పట్ల చులుకర చూస్తూ మీరు చదువుకున్న చదువుకు అసలు విలువ లేకుండా అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించిన ఇన్ఛార్జ్ ఇక్కడ ఉన్నటువంటి రామగుండ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానివ్వండి వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం ఇక నుండి ప్రోటోకాల్ విషయంలో ఒక దళిత ఎంపీకి ఇక ప్రోటోకాల్ని ఉల్లంఘన చేస్తే మాత్రం ఇక నుండి సహించేదే లేదు ఇక నుండి మేము ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నాం జై కాంగ్రెస్ వంశీ వంశీ నాయకత్వం నాయకత్వం